ఆరు పాము రూపంలో వచ్చి కాలను చంపేసి వెళ్ళిపోయిన తర్వాత రణవీర్ ఇంటికి వెళ్ళిపోతారు చాంబా, మనోహరి. అక్కడ కాలా చనిపోయిందని బాధపడుతూ చాంబా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా పుట్టని ఆ పిండమే అంత చేస్తే మనం ఎంత చేయాలి చాంబా అని చాంబాతో అంటుంది మను. మనం ఏం చేసినా దాన్ని గెలవలేము, నాకు అర్థమైపోయింది మనోహరి అని అంటుంది చాంబా. అలా నిరాశ చెందకు చాంబా, ఏదో ఒక మార్గం ఉంటుంది, ఆలోచించు చాంబా అని రణవీర్ అంటాడు. ఏ మార్గం లేదు రణవీర్, దాన్ని చంపడం ఆ కాల వల్లే కాలేదంటే ఇంకెవరి వల్ల కాదు అని చాంబా అంటుంది. ప్రతిదానికి ఖచ్చితంగా ఒక పరిష్కారం ఉంటుంది, అదేదో ఆలోచించు అని మను అంటుంది. అన్నీ ఆలోచించే కాలను రప్పించాను, నా చేతులారా నేనే నా తమ్ముణ్ణి చంపుకున్నాను అని చాంబ బాధపడుతూ ఉంటుంది. అబ్బా ఇంకా ఆపుతావా అని మను అంటుంది. నాకు ఇంకేం దారి కనిపించడం లేదు అని చాంబ అంటుంది. బాగిని బయటకు రప్పిస్తే నేను ఏదో ఒకటి చేస్తాను మనోహరి, మీరు ఎలాగోలా బాగిని బయటకు తీసుకురాలేరా? ఇన్నాళ్ళు ఆస్తి కోసం పాప కోసం ఇక్కడ ఉన్నాను, ఇప్పుడు నా ప్రాణాలే పోయే పరిస్థితి వచ్చింది. అనవసరంగా నీకు సాయం చేసి నా ప్రాణాలు మీదకి తెచ్చుకున్నాను. ముగ్గురం ఇరుక్కుపోయాము, ఇందులో నుంచి మనం ఎలాగైనా బయటపడాలి, మన ప్రాణాలు కాపాడుకోవాలి అని అంటాడు రణవీర్. మన పని అయిపోయింది రణవీర్, మనల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు అని చాంబా అంటుంది. చాంబా నువ్వు అలా మాట్లాడకు రణవీర్, బాగిని బయటకు రప్పించడానికి ఒకటే దారి ఉంది అని అంటుంది మనోహరి. ఏ దారి ఉంది చెప్పు మనోహరి, ఇంతకీ ఏ దారి ఉందో చెప్పు అని అంటుంది చాంబా. బాగిని ఊరికి తీసుకెళ్ళి అక్కడ దానికి సీమంతం చేయాలని వాళ్ళు అనుకుంటున్నారు కదా అని అంటుంది మనోహరి. అందుకు అమర్ ఒప్పుకున్నాడా అని అడుగుతాడు రణవీర్. లేదు, నెలలు నిండిన బాగిని అంత దూరం పంపించలేను అని చెప్పాడు అని అంటుంది మనోహరి. అయితే ఏదో ఒకటి చేసి అమర్ను కన్విన్స్ చేయలేవా, బాగిని అక్కడికి వచ్చేలా చేయలేవా అని అంటాడు రణవీర్. సొంత మామ అడిగితేనే ఒప్పుకోలేదు అమరేంద్ర, మనోహరి అడిగితే అంగీకరిస్తాడా రణవీర్ అని అంటుంది చాంబా. మనోహరి టాలెంట్ నీకు తెలియదు చాంబా, మనోహరి అనుకుంటే ఎవరినైనా కన్విన్స్ చేయగలదు. ఏం మనోహరి, అమర్ను ఒప్పించగలవా అని అంటాడు రణవీర్. అదే ఆలోచిస్తున్నాను అని అంటుంది మనోహరి. ఎలాగైనా ఒప్పించు మనోహరి, ఇది మన ముగ్గురి ప్రాణాల ప్రాణాల సమస్య, మనమంటూ బతికి ఉంటే ఏమైనా చేయగలం. బాగిని బయటకు రప్పిస్తే నేను ఖచ్చితంగా చంపేస్తాను అని అంటాడు రణవీర్. సరే నేను ప్రయత్నిస్తాను అని అంటుంది మనోహరి. ప్రయత్నించడం కాదు, మనం బతికి ఉండాలంటే బాగి తన బిడ్డ చావాలి, ముందు మన ప్రాణాలే ముఖ్యం మనోహరి అంటూ రణవీర్ చెప్పగానే మనోహరి సరే ఓకే అంటూ చాంబాను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత మనోహరి అమర్ను కన్విన్స్ చేస్తే బాగికి సీమంతం జరిగే చోట బాంబు పెట్టాలని అనుకుంటాడు రణవీర్. అందుకోసం ఒక బాంబు కొని మనోహరికి ఇస్తాడు. అయితే రణవీర్కు బాంబు అమ్మిన వ్యక్తిని మిలిటరీ వాళ్ళు పట్టుకొని విచారిస్తుంటారు. అదే విషయం రణవీర్ మనోహరికి కాల్ చేసి చెప్పగానే మనోహరి భయపడిపోతుంది. అమర్ బాంబు అమ్మిన వ్యక్తిని విచారిస్తూ ఉంటాడు. మరి ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.